నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించినటువంటి తిరుమల లడ్డూలో కలిసినటువంటి కల్తీ నెయ్యి కేసు వ్యవహారం ప్రస్తుతం జాతీయ స్థాయిలో, జాతీయ మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ అంశం ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. దీనిపైన గడిచిన గత నాలుగైదు రోజులుగా ఈ కల్తీ నెయ్యి కేసులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా అత్యంత ఆసక్తికరంగాను కొంత వివాదాస్పదంగా కూడా మారుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే సిబిఐ మరి దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశాలపైన అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి ఈ మాటల యుద్ధంలో ఎవరు చెప్పే దాంట్లో వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఈ కల్తీ నెయ్యి కేసు పైన సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దాని మీద అటు అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి ఒక యుద్ధం, వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి కూటమి చెప్తా ఉంది కల్తీ జరిగింది, అందులో జంతువుల అవశేషాలు కలిశాయి అనేటువంటిదే సిబిఐ ఛార్జ్షీట్ చెప్తా ఉంది అనేది వాళ్ళ వాదన. ఇదిగో మాకు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది అని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. అయితే ఇప్పుడు ప్రభుత్వం వన్ మ్యాన్ కమిటీ వేస్తాము అని చెప్పేసి అని కూడా వాళ్ళు మొన్న మీటింగ్ తర్వాత ప్రకటించారు. అసలు ప్రధానంగా చూస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ చిట్ అనడం, వైవి సుబ్బారెడ్డి గారేమో కల్తీ జరిగిందని ఆయన చెప్పడం, ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన భక్తి కలిగిన ప్రదేశం తిరుమల. అందులో ఇంకా పవిత్రమైన లడ్డు అంటే భగవంతుడే స్వయంగా ప్రసాదాన్ని పంపించారు అన్న భావంతో తింటారు భక్తులు. ప్రపంచ స్థాయిలో దానికి అంత గుర్తింపు ఉంది, ఆ పవిత్రత ఉంది. అటువంటి దాంట్లో మీరు కల్తీ నెయ్యి అని అన్నారు. ఆ పదం వాడటానికి వీలు లేదని నేను అంటున్నా. I object the word కల్తీ నెయ్యి. అసలు అది కల్తీ నెయ్యి కాదు, నెయ్యి లాంటి కెమికల్ లిక్విడ్. నెయ్యిలో కల్తీ చేయలా. అసలు నెయ్యి వాడకపోతే నెయ్యిలో కల్తీ ఎక్కడ చేస్తారు? అది కాదు, అక్కడ జనాన్ని మిస్గైడ్ చేస్తున్నారు. నెయ్యి లాంటి కెమికల్ లిక్విడ్ లడ్డూలో వాడారు, ఇది ప్రధానంగా. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ysrcp డిమాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ysrcp కి సిట్టు క్లీన్ చిట్ ఇచ్చింది, ఎందుకంటే జంతువుల అవశేషాలు లేవు అని చెప్పి రిపోర్ట్లో తేలింది. ఇది ఒక సైడు ఉన్నటువంటి వినిపిస్తున్నటువంటి ఆర్గ్యుమెంటు, డిమాండు. ఇంకొక సైడు లేదు, అసలు పవిత్రమైన లడ్డులో నూనె నెయ్యి లేదు, అసలు కెమికల్ లిక్విడ్ ఉంది, అందులో జంతువుల అవశేషాలు ఉన్నాయి అనేది ఇంకొక సైడు వాదన. దీంతో పాటుగా ఇంకొక వాదన లేటెస్ట్గా ఏమొస్తుందంటే, ఇది రెండు వందల యాభై కోట్లు దొబ్బేశారా, వెయ్యి కోట్లు దొబ్బేశారా, ఇది ఆ యాంగిల్లో చూడకూడదు. ఇది హిందూ మతం మీద జరుగుతున్నటువంటి కుట్ర అని యాంగిల్లో చూడాల్సిన అవసరం ఉంది. అంత విశిష్టత కలిగినటువంటి లడ్డూలో వాడటం అనేది ఎవరు యాక్సెప్ట్ చేయలేనటువంటి అంశం. సో నిజానిజాలు మనం సబ్జెక్ట్ వైజ్ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన అనౌన్స్ చేసిన తర్వాత భారతదేశం మొత్తం అతలాకుతలమైంది. అంటే ఇంత దారుణం జరిగిందా లడ్డులో అని జీర్ణించుకోలేకపోయారు ఎవరు కూడా, హిందువులని కాదు ఎవరు కూడా. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడానికి కారణం ఏంటి? What is the base reason? Base ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్ట్. చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చే ముందు తిరుమల లడ్డూలో నాణ్యత లోపించింది, అంటే స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజులు నిలవ ఉండట్లేదు, బూజు పడుతుంది, పగిలిపోతుంది, ఆ స్మెల్ మామూలుగా రావట్లేదు, తేడా ఉందని ఒక స్ప్రెడ్ అయింది న్యూస్. ఆ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొదటిగా అపాయింట్ చేసింది ఆయన చీఫ్ సెక్రటరీని, తర్వాత తిరుమలలో శ్యామలరావు గారిని పంపించి ఈ లడ్డు విషయం ఒకసారి కాన్సన్ట్రేట్ చేయమని అసైన్మెంట్ ఇచ్చారు. తిరుమలరావు గారు బేస్డ్ ఆన్ this ఎన్డీడీబీకి రిపోర్ట్ పంపించారు. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్, ఇది గుజరాత్లో ఉంది. భారతదేశంలోనే అత్యున్నతమైన ఇటువంటి వాటిల్లో అనాలిసిస్ చేసే the best toppest institute N D D B, recognised by government of India. ఇండియాలో ఒకటే ఉంది. సో దానికి రిపోర్ట్ పంపించిన తర్వాత అది report twenty third July twenty twenty ఫోర్న report వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని పవిత్రమైన తిరుమల లడ్డులో కడాన జంతువుల అవశేషాలు కలిపారు అని చెప్పారు. ఆయన చెప్పడానికి కారణం బేస్ ఎన్డీడీబీ రిపోర్ట్. ఇక నెక్స్ట్ రిపోర్ట్ విషయానికి మనం వద్దాం. ఆ రిపోర్ట్లో ప్రధానంగా మనం ప్రస్తావించవలసి వస్తే ఎస్ వాల్యూ. ఎస్ వాల్యూ అనేది కీ పారామీటర్. జంతు అవశేషాలు ఉన్నాయా లేవా అనేదానికి ఒక పారామీటర్ అది. ఎస్ వాల్యూ జనరల్గా స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో ninety seven minimum lower limit, one nought two highest limit, ఈ మధ్యలో ఉంటే అది ప్యూర్ స్వచ్ఛమైన నెయ్యిగా పరిగణిస్తారు. వీళ్ళు పంపించిన శాంపుల్లో S value one seventeen point one five ఉంది. అంటే హయ్యెస్ట్ ఎస్ వాల్యూ ఉంది అని అంటే అందులో జంతువులకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయని చెప్పి స్పష్టంగా అందులో ఇచ్చారు. రెండో పారామీటర్ ఆర్ఎం వాల్యూ. ఆర్ఎం వాల్యూలో చాలా వ్యత్యాసాలు ఉన్నాయి కాబట్టి జంతువుల అవశేషాలు ఉండే అవకాశం, సస్పెక్టెడ్ యానిమల్ ఫ్యాట్స్. అదే నిన్న సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్లో సస్పెక్టెడ్ అన్న పదం ఎక్కువ రిపీటెడ్గా వాడారు. సుబ్బారెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో నేషనల్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కల్తీ జరిగింది, కెమికల్స్ వాడారు, కానీ జంతువుల అవశేషాలు ఉన్నాయని అనలేదు కదా అని ఒక వితండ వాదన. దాన్ని కూడా మనం సబ్జెక్ట్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక మూడో అంశం నేను ఇంకొక పాయింట్ ప్రధానంగా తీసుకుంటే బ్యూట్రిక్ యాసిడ్. నెయ్యి అంటే బట్టర్ నుంచి తీస్తారు, వెన్న నుంచి తీస్తారు. అందులో ప్రధానంగా ఎక్కువ కాంపోనెంట్ ఉండవలసింది బ్యూట్రిక్ యాసిడ్. ఈ ఎన్డీడీబీ రిపోర్ట్లో బ్యూట్రిక్ యాసిడ్ అస్సలు లేదు, జీరో, అసలు ఉండాల్సిందే అది, అది అస్సలు లేదు. అంటే స్వచ్ఛమైన వెన్న నుంచి నెయ్యి తయారు చేయలేదు. ఇంకా రకరకాల పారామీటర్స్ ఉన్నాయి, వాటన్నిటి ద్వారా వాళ్ళ కంక్లూజన్కి వచ్చారు. దాని మీద ఈ అనౌన్స్మెంట్ జరిగింది సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాదన ఒకసారి మనం పరిశీలిద్దాం. వాళ్ళు చెప్పేది ఏంటంటే జంతువుల అవశేషాలు ఉన్నాయని చెప్పి రిపోర్ట్లో చెప్పలేదు అని అంటున్నారు. దీనికి వీళ్ళ బేస్ ఏంటంటే N D R I report, National Dairy Research Institute. ఇది ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్.
ఏదైతే ఎన్డీడీబీ ఉందో అది ప్రపంచ స్థాయి భారతదేశంలో హయ్యెస్ట్. ఈ ఎన్డీఆర్ఐ అనేది సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్లో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అది గుజరాత్లో దీని ప్రధాన స్థావరం ఉంది, బెంగళూరులో ఒక ల్యాబ్ ఉంది. ఎన్డీఆర్ఐకి కూడా శాంపుల్ పంపించారు. ఎన్డీఆర్ఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఏముందంటే ఎల్ఓడి టెన్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే లిమిట్స్ ఆఫ్ డిటెక్షన్, డిటెక్షన్ చేయటానికి మినిమం లిమిట్ టెన్ పర్సెంట్ కంటే తక్కువ అందులో జంతువుల అవశేషాలు ఉంటే వాళ్ళు ఐడెంటిఫై చేయటానికి కావలసిన instrument, equipment, for example gas chromatography అంటారు, ఇటువంటి ఎక్విప్మెంట్ అక్కడ లేదు కాబట్టి ఇది బిలో టెన్ పర్సెంట్ ఉండి ఉండవచ్చు, మేము అంతకంటే తక్కువ ఉంటే డిటెక్ట్ చేయడానికి మాకు సాధ్యం కాదు because of LOD అని వాళ్ళు కన్ఫర్మ్ చేసి, హౌఎవర్ హౌఎవర్ ఇది నెయ్యిలో కల్తీ జరిగింది, ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్ లిక్విడ్ అని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందులో జంతువుల అవశేషాలు లేవు అని ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. ఒకవేళ లేవు అని అనుకుంటే ఈ రెండు రిపోర్ట్లు ప్రధానం. ఇంకొక రిపోర్ట్ ఉంది, C F T R I, Central Food Technical Research Institute.
అవును.
సిఎఫ్టిఆర్ఐకి May fifteenth twenty twenty టూలో వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు పంపిస్తే వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. అందులో పూర్తి స్థాయిలో నెయ్యి కాదు ఇది, ఇది ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్ లిక్విడ్ అని చెప్పి C F T R I twenty twenty two May ఫిఫ్టీన్త్ను confirm చేసింది రిపోర్ట్లో. ఆ రిపోర్టు వెలుగులోకి ఎందుకు తీసుకురాలేదు నంబర్ వన్. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని చర్యలు ఎందుకు తీసుకోలేదు నంబర్ టూ. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈ సప్లయర్ని ఎందుకు ఆపేయలేదు number three. Number four, resolution number three seventy one twenty twenty టూలో బోర్డు ఒక రెజల్యూషన్ తీసుకుంది. ఆ త్రీ సెవెంటీ వన్ రెజల్యూషన్లో, బోర్డు రెజల్యూషన్లో ఎందుకు ప్రొక్యూర్మెంట్ రూల్స్ మొత్తం డైల్యూట్ చేసి అమెండ్మెంట్ చేశారు? For example two fifty crores turnover ఉండాలా కంపెనీకి అని అంటే వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఎందుకు తగ్గించారు? త్రీ ఇయర్స్ ఒక కంపెనీ ఎగ్జిస్టెన్స్లో ఉండాలంటే వన్ ఇయర్ ఉంటే సరిపోద్దని ఎందుకు తగ్గించారు? ప్రతి ట్యాంకర్కి శాంపుల్స్ తీయాలా, రిపోర్ట్ పంచాలంటే దాన్ని ఎందుకు డైల్యూట్ చేశారు? ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్ ఉండాలి, ఎందుకంటే నెయ్యి పెరిషబుల్ ఐటమ్, దాన్ని ఎందుకు ఎక్స్టెండ్ చేశారు? Bhole Baba two thousand three hundred kilometres distance ఉంది. ఇవన్నీ అనుమానాస్పదమైన అంశాలు. ఆ రిజల్యూషన్లో సైన్ చేసింది ఎవరు? అప్పటి chairman Y V Subba Reddy, number one. Number two, procurement rules మొత్తం అమెండ్మెంట్ చేసినప్పుడు ప్రొక్యూర్మెంట్ కమిటీలో అప్పటి దేవస్థానం మెంబరు పార్థసారథి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ ఎందుకు పిలవలేదు ఆ మీటింగ్కి? భూమన కరుణాకర్ రెడ్డి ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎందుకు అటెండ్ అయ్యాడు? మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ మీటింగ్కి ఎందుకు అటెండ్ అయ్యాడు? వీళ్ళందరూ అటెండ్ అయ్యి రిజల్యూషన్లో వాళ్ళకు అనుకూలంగా రెగ్యులేషన్స్ అన్ని డైల్యూట్ చేసి మార్చుకొని అమెండ్మెంట్ చేశారు. ఎందుకు చేశారు? ఇది అనుమానాస్పదమైన అంశమే కదా, అట్లా చేయొద్దు కదా. ఇంకొక అంశం ఏంటంటే సిట్ వాళ్ళు తేల్చిన రకరకాల రిపోర్ట్లు బేస్ చేసుకొని కంక్లూడ్ చేసింది ఏంటంటే ఇందులో lactic acid, palm kernel oil, emulsifiers, beta carotene ఇటువంటి రకరకాల కెమికల్స్ వాడారు. ఆ కెమికల్స్ ఎక్కడి నుంచి కొన్నారు, ఎంత కొన్నారు, ఆ ఇన్వాయిస్లు ఉన్నాయి, పర్చేజ్ ఆర్డర్స్ ఉన్నాయి, మనీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
అన్నిటికంటే ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఇందులో లంసా కలిపారు, linear alkyl benzene sulphonic acid. ఇది మామూలుగా టాయిలెట్స్ క్లీనర్ హార్పిక్లో వాడతారు. అది క్లీనింగ్ ఏజెంటు, డిటర్జెంట్స్లోను ఇండస్ట్రియల్ పర్పస్, ఫ్లోర్ క్లీనింగు, లేకపోతే ఈ టాయిలెట్స్ క్లీనింగు, ఇటువంటి వాటిలో వాడే ఒక యాసిడ్. యాసిడ్ అని ఎందుకు అంటున్నానంటే మనం రోజు తాగే వాటర్లో పీహెచ్ సెవెన్ ఉంటుంది న్యూట్రల్, ఈ లంసా పీహెచ్ వన్ ఉంటుంది, హైలీ ఎసిడిక్. అటువంటిది దీంట్లో ఎందుకు వాడారు? ఎందుకు వాడారంటే జంతువుల అవశేషాలు, కొవ్వులు, ఇటంటే గొడ్డు మాంసం ఇవన్నీ ఉన్నాయి కదా, అవి నూనెతో తయారు చేసిన ఈ నెయ్యిలో ఉంటే అది టెస్టింగ్లో డిటెక్ట్ కాకుండా ఉండటం కోసం, దాన్ని క్లీనింగ్ చేయటం కోసం ఈ లంసాని వాడారు. లంసాని ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ టన్నులు కొన్నారు. దానికి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ పే చేశారు. ఆ పీఓ ఉంది, ఆ ఇన్వాయిస్లు ఉన్నాయి, ఎక్కడ కొన్నది డీటెయిల్స్ ఉన్నాయి. దీంతో పాటుగా ఇది ఎవరి ద్వారా కొన్నారు అనేది ఉంది. అరిస్టో కెమికల్స్ దగ్గర నుంచి వీళ్ళు కొన్నారు. మరి ఇంత డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్, ప్రూఫ్స్, ఏ కెమికల్ ఎక్కడి నుంచి ఎంత కొన్నారు, ఎన్ని టన్నులు కొన్నారు, ఎన్ని వాడారు, డీటెయిల్స్ మొత్తం వెలుగులోకి వచ్చినాయి. సో నెయ్యి అనేది కల్తీ జరిగింది, అది నెయ్యి కాదు, నెయ్యి లాంటి కెమికల్ లిక్విడ్ అనేది కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఇంకొక అంశం, సిట్ వాళ్ళు కోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేశారు, ఛార్జ్ షీట్. ఆ ఛార్జ్ షీట్ కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు ఇంకా కోర్టు. అంటే కోర్టు కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు అంటే దానికి ఇంకా నంబర్ కేటాయించలేదు. నంబర్ కేటాయించలేదంటే కోర్టు ఆ రిపోర్ట్ని చదివి స్టడీ చేసిన తర్వాత కొన్ని చేంజెస్ అడగొచ్చు, కొన్ని క్లారిఫికేషన్స్ అడగొచ్చు, కొన్ని మాడిఫికేషన్స్ అడగొచ్చు, మళ్ళీ రీసబ్మిట్ చేసి చేయమని అడగొచ్చు, లేదా అంతా బాగుంటే యాక్సెప్ట్ చేయొచ్చు, అక్నాలెడ్జ్ చేయొచ్చు, చేస్తే నంబర్ ఇస్తారు. అది ఇంకా పూర్తి స్థాయిలో కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు కాబట్టి మనకి ఇంకా కరెక్ట్గా వీళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో అంతిమ లబ్ధిదారుడు అసలు వ్యక్తుల పేర్లు ఉన్నాయా లేవా, ఒకవేళ లేకపోతే మరి ప్రభుత్వానికి సిట్టు వాళ్ళు సబ్మిట్ చేసిన పదకొండు పేజీల రిపోర్టు లేదా రికమెండేషన్స్ కొన్ని ఉన్నాయి. అందులో చిన్న చిన్న ఎంప్లాయీస్ పేర్లు అందరూ ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఈఓ. కానీ అసలు లబ్ధి పొందింది ఎవరు, అది ఎందుకు తేల్చలేదు, ఒక బిగ్ క్వశ్చన్. ఇంకొకటి, కల్తీ జరిగింది, ఇది పూర్తిగా నెయ్యి కాదు అని ఇంకొక యాడింగ్ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఎన్డీఆర్ఐలో పనిచేసినటువంటి సైంటిస్టులు ముగ్గురు, విజయభాస్కర్ రెడ్డి ప్లస్ ఒక ఇద్దరు సైంటిస్టులు తిరుమలలో ఈ క్వాలిటీ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్స్గా పనిచేశారు. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్గా మారి డీటెయిల్స్ అన్నీ వెలుగులోకి చెప్పారు. వాళ్ళకి ఈ దేవస్థానం నుంచి అందిన అమౌంట్ ఏదైతే ఉందో అది కూడా రిటర్న్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. డెబ్బై నాలుగు లక్షలు రిటర్న్ ఇచ్చేస్తాం, మేము ఒప్పుకుంటున్నామని చెప్పి వాళ్ళు అప్రూవర్గా మారి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాని ద్వారా అసలు పూర్తిగా ఇది కన్ఫర్మ్డ్ అనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది విత్ టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్. ఇంత ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి వీళ్ళందరూ అప్రూవర్గా మారారు కాబట్టి ఇప్పుడు తేలవలసింది ఏంటంటే అప్పటి చైర్మన్ లేదా మిగతా కీ పొజిషన్స్లో ఉన్న వాళ్ళ పేర్లు ఉన్నాయా లేవా, లేకపోతే ఎందుకు లేవు. ఇప్పుడు వన్ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన పదకొండు పేజీల రిపోర్ట్లో, సిట్టు వాళ్ళు కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఈ డిఫరెన్సెస్ ఏమున్నాయి, అసలు నిందితుల పేర్లు ఉన్నాయా లేవా, లేకపోతే ఎందుకు లేవు, వీళ్ళందరినీ నిందితులుగా చేల్చవలసిన అవసరం ఉంది కాబట్టి ఒక క్లారిటీ కోసం వన్ మ్యాన్ కమిటీని వీళ్ళు అపాయింట్ చేశారు.
సో నిజానిజాలు వెలుగులోకి రావాలా, ఈ కేసు పూర్తి స్థాయిలో బహిర్గతం కావాలి అని అంటే ఏదో అప్పన్నను పట్టుకుంటే సరిపోదు, చిన్న అప్పన్నని పెద్ద అప్పన్నను కూడా పట్టుకోవాలి. ఆ పెద్ద అప్పన్న ఎవరు? ఇప్పుడు ఆ బోలే బాబా నుంచి తీసుకున్నారు, ఆ బోలే బాబా నుంచి తీసుకున్న ఆలీబాబాలు ఎవరు, వాళ్ళ వెనకున్న నలభై మంది ఎవరు, ఈ దొంగల మొత్తం పేర్లు బయటికి రావాలి తప్ప ఈ అప్పన్నతో సరిపెడితే సరిపోదు. ఎందుకంటే అప్పన్న అనే ఒక చిన్న స్థాయి ఎంప్లాయీకి four point six nine crores అకౌంట్లోకి ఎట్లా వచ్చినాయి, అందులో నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెద్దలకి ఎవరికి వెళ్ళినాయి, ఎక్కడి నుంచి వెళ్ళినాయి, ఇవన్నీ విదేశాలకు కూడా వెళ్ళినాయి హవాలా మార్గంలో అని చెప్పి కొంతమంది హవాలా ఏజెంట్స్ని కూడా పట్టుకున్నారు విజయవాడ, బెంగళూరు, ముంబైలో. సో వాళ్ళ ద్వారా ఎవరి ద్వారా ఎక్కడ అమౌంట్ ఏ కంట్రీస్కి ట్రాన్స్ఫర్ అయింది అని కూడా వెలుగులోకి వచ్చింది. సో ఇన్ని అంశాలు వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళు కొత్త వితండ వాదన ఏంటంటే కల్తీ జరిగింది నిజమే కానీ జంతువుల అవశేషాలు లేవు అని సుబ్బారెడ్డి అంటాడు. ఈ జగన్ రెడ్డి అండ్ టీం ఏమంటారంటే అసలు సిట్ రిపోర్ట్ క్లీన్ చిట్ ఇచ్చింది అంటారు. ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది? Number one. Number two, court కాగ్నిజెన్స్లోకి తీసుకునే రిపోర్టు బహిర్గతం కాకుండా క్లీన్ చిట్ ఇచ్చారని ఎలా చెప్తారు? సో ఇవన్నిటి మీద క్లారిటీ కోసమే ఈ వన్ మ్యాన్ కమిటీ వేశారు. అంటే వీళ్ళు చెప్పుకుంటున్నటువంటి క్లీన్ చిట్ అనేది అవాస్తవం. ఖచ్చితంగా ఇందులో జంతువుల అవశేషాలు ఉన్నాయి అనేది అతి ప్రతిష్టాత్మకమైన ఎన్డీడీబీ రిపోర్టు ఒకటి, సిట్ వాళ్ళు దానికి సబ్స్టాన్షియేట్ చేస్తూ డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేశారు, ఏ కెమికల్ వాడారు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఇవన్నీ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జంతువుల అవశేషాలతో నెయ్యి తయారు చేశారు. ఇక్కడ ఇంకో క్వశ్చన్ అవ్వచ్చు మీ మీలాంటి వాళ్ళు, ఇది న్యాచురల్గా కూడా నెయ్యి తయారు చేయొచ్చు కెమికల్స్ జంతువుల అవశేషాలు లేకుండా, కాకపోతే ఇది రేట్ ఎక్కువ, అది రేటు తక్కువ. కాబట్టి ఈ విషయంగా వీళ్ళు టోటల్గా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కొద్ది రోజుల్లో ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చినట్టయితే.
Thank you.
Thank you.